మీకోసం సాధించుకొని తీసుకొని వచ్చాను ఆంటీ గారు.
Thanks Lakshmi, thanks.
నేతి బీరకాయలంటే ఇష్టం కదా.
నాకు ప్రాణం అసలు నేతి బీరకాయలంటే. Thank you, thank you. ఇప్పుడే పచ్చడి చేసుకుంటా,
ఆ చేసి బాగుంటుంది నేతి బీరకాయ.
నా కోసం తెచ్చావు.
ఏం?
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? చాలా రోజులైంది మీ ముందుకు వచ్చి, నాకు కుదరట్లేదండి. మా మదర్కి చిన్న సర్జరీ జరిగి నా దగ్గరే ఉంటుంది. నేను వీలు చూసుకొని మీకు మంచి వీడియోస్ అందిస్తాను. అలాగే ఈరోజు నేను ఒక వంటకంతో మీ ముందుకు వచ్చానండి. మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తూనే ఉంది ఒక రోల్ అనేది ఏంటి అనేది కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే మా లక్ష్మి తీసుకొచ్చి మీరు ముందే చూశారు కాబట్టి మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుందండి. నాకు కారులో వెళ్తూ ఉన్నా అండి, మొన్న మా కాలనీలో వెళ్తూ ఉంటే ఒక ఇంట్లో అయితే నేతి బీరకాయ చెట్టు కనిపించింది నాకు. ఆ పువ్వును బట్టి నేను అది నేతి బీరకాయ అని గుర్తుపట్టానండి. గుర్తుపట్టి నాకు ఎలాగైనా సరే ఆ నేతి బీరకాయ పచ్చడి నేను తినాలి అనే కోరిక నాకు కలిగింది. నేను ఇక తినాలి అంటే ఇంక నిద్రపోను అనమాట. నాకు చాలా ఇష్టం నేతి బీరకాయ పచ్చడి ఒక్కటే ఇష్టం అండి. ఇక పప్పులో పెట్టిన ఆ బజ్జీ కూడా సెకండ్ అనమాట. పచ్చడితో నేను చాలా కొంచెం ఎక్కువ అన్నం ఎక్కువ తింటాను అనమాట, ఇష్టంగా తింటాను. అయితే మా లక్ష్మికి చెప్పాను, లక్ష్మి నువ్వు స్కూటీ మీద తిరుగుతూ ఉంటావు కదా కాలనీలో అటు ఇటు, నాకు ఎలా అయినా సరే వాళ్ళకి ఎంత మనీ అడిగినా ఇచ్చైనా సరే నాకు ఒక్క నేతి బీరకాయ తీసుకురావాలి, నేను ఆ పచ్చడి తినాలి అని చెప్పానండి. ఇక అంతే, నేను అడిగితే కొండ మీద కోతినైనా తీసుకొచ్చిద్ది. ఆ అమ్మాయికి అంత టాలెంట్ ఉందన్నమాట. వెళ్ళి వాళ్ళని అడిగిందంట, మా మేడంకి నేతి బీరకాయ కావాలి ఒకటి ఇస్తారా అన్నా అని అడిగిందంట. వాళ్ళ ఇంట్లో ఒక బాబు ఎవరో ఉంటే ఇస్తానని చెప్పి నాకు డబ్బులొద్దు ఏమొద్దు ఏం కాదు తీసుకెళ్ళని రెండు నేతి బీరకాయలు ఇచ్చారంటండి. ఆ బీరకాయలు మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ రెండు పట్టుకొచ్చిందండి. ఒకటైతే ఇలా చెట్టుకుందంట, పర్వాలేదులే అన్న అని తీసుకొచ్చింది. ఒకటైతే ఇలా ఉందండి, చూస్తున్నారు కదా, బాగుంది కదండి. నాకు అసలు ఈ నేతి బీరకాయలు చూడగానే ఎప్పుడెప్పుడు వంట చేసుకొని భోజనం చేయాలా అన్నట్లు అనిపించిందండి.
చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. మందులేని కాయలండి, ఆర్గానిక్ అనమాట. మన ఇంట్లో నమ్మకంతో మనం తీసుకొచ్చుకొని తినేవి. బయటవి ఎన్ని మందులు వేస్తారో మనకే తెలియదు కదా. ఈ నేతి బీరకాయ పచ్చడి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా చెప్తానండి. నేను వంటలు కూడా చాలా చాలా బాగా చేస్తానండి. వంటలు కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను, మీరు చూడాలి. ఎందుకంటే మనం ఆరోగ్యానికి కూడా ఒక బ్యూటీ ప్రోడక్ట్సే కాదు కదా, అందమే కాదు కదా, మనకి అందం ఒక్కటే అన్నం పెట్టదు కదండి. ఇది మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి ఆరోగ్యకరమైన రోటి పచ్చళ్ళు కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ఇది ఎలా చేస్తానో, ఎంత అమోఘంగా ఉంటుందో మీకు ఈరోజు నేను చూపిస్తా. చూడబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ చేయండి. మీ సపోర్ట్ నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఇక మనం ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడి తయారీలోకి వెళ్ళిపోదాము. ఓకే అండి, ఈ నేతి బీరకాయల్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని చక్కగా మనం నూనెలో వాడ్చుకొని వేయించుకోవటం అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క భాషలో అంటూ ఉంటారు. అది నేను ఎలా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారు కదండి, మొన్న ఆల్రెడీ నేను వీడియో చేశాను, మీకు రోల్ చూపించాను కదా. ఈ రోట్లో మనం పచ్చడి చేసుకోబోతున్నాము. తిరుపతి నుంచి తీసుకొచ్చుకున్నాను అని చెప్పాను కదండి. ఇదిగోండి రోకల బండ కూడా. చాలామంది ఈ రోలు కావాలి అని అడిగారండి, నేను అందించలేనని వీడియోలో చెప్పేశాను. ఇవి మనకి వల్ల అయ్యే కా పని కాదనమాట, అందుకే నేను ఇవ్వలేకపోయాను. ఈ రాయి అనేది చాలా బాగుంటుందండి, తిరుపతి కొండ రాయి అనమాట. ఇందులో పచ్చడి చేసుకుంటే ఈ రాయి మీద చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకే అండి, ముందుగా మనం బీరకాయల్ని, నేతి బీరకాయల్ని శుభ్రంగా కడుక్కుందామండి. జస్ట్ పైన దుమ్ము మాత్రమే ఉంటుంది, ఎందుకంటే మన ఇంట్లో కాచినవి కదా, మందులు ఏమీ వేయలేదు కాబట్టి ఉప్పు అలాంటివి కూడా ఏమీ వేసి కడగనక్కర్లేదండి. జస్ట్ పైన దుమ్ము మాత్రమే తీసేసుకుంటే సరిపోతుంది. అలా వాష్ చేయగానే నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం కట్టర్ తోటి ముక్కలుగా కట్ చేసుకుందాం, చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే మనం ఎలా కట్ చేసినా, ఏ సైజు ముక్కలు కట్ చేసినా కూడా ఈ బీరకాయ ముక్కలు అనేవి మనం అలా నూనెలో వెయ్యగానే మనం మగ్గిపోతాయి అన్నమాట, వెన్నలాగా కరిగిపోతాయి. ఎంత లేతగా ఉన్నాయో చూసారు కదండి, తాజాగా ఉన్నాయి కూడా. అందులోకి పచ్చిమిరపకాయలు, మీకు కారం తగిన విధంగా పచ్చిమిరపకాయలను వేసుకోండి. నేను కొంచెం ఘాటుగానే తింటానండి, అందుకే ఒక పది పన్నెండు మిరపకాయలు వేసేసాను. మీరు కొంచెం తక్కువ వేసుకునే పని అయితే వేసుకోండి, ఇంకా రెండు ఎక్కువ వేసుకునే పని అయితే వేసుకోండి. కారం కొన్ని ప్రాంతాలను బట్టి, కొన్ని వాళ్ళ అలవాట్లను బట్టి ఉంటుంది కదా. కాస్త నూనె వేస్తున్నానండి.
మనం పచ్చిమిరపకాయలని కడిగిన తర్వాత ఆ తేమ పీల్చేదాకా మనం నూనె వేయకూడదండి. నూనె వేస్తే చిట్ట చిట్ట చిట్టమంటూ ఆ వాటర్కి నూనె అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది, స్టవ్ అంతా కూడా. అలా కాకుండా పచ్చిమిరపకాయలని బాగా తేమ పీల్చిన తర్వాత మనం నూనె వేసామంటే చక్కగా వేగిపోతాయి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వేరుశెనగ పప్పు వేసానండి. చూడండి చిటికలే వేగిపోయాయి. మన చెట్టు ఉంది కదండి పెరట్లోనే, కరివేపాకు ఎంత తింటే అంత జుట్టుకు మంచిది, ఆరోగ్యానికి మంచిది. అందుకే ఒక నాలుగు రెమ్మలు దూసి వేసేసానండి. మీరు కూడా కరివేపాకు ఎక్కువ తినండి. ఎంత ఎక్కువ తింటే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ అంత మంచిదనమాట. ఆ వేగిపోయిన మిరపకాయలు అన్నీ కూడా మనం రోట్లో వేసుకొని అదే ప్యాన్లో బీరకాయ ముక్కలు కూడా మనం బాగా వాడ్చుకోవాలి. నూనెలో వేయించుకోవటం అని కూడా అంటారండి. అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని బీరకాయ ముక్కలు కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా వాడ్చుకోవాలమ్మా. మీరు నేను రెండు స్పూన్లు నూనె వేసాను కదా, మీరు ఒక్క స్పూన్ అయినా వేసుకోండి, తక్కువ నూనె తినే పని అయితే కనుక. ఇక అలా బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుంటూ నూనెలో వేసుకుంటూ ఉంటానండి నేనైతే. అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకోకుండా ఇలా కూడా గబగబా కట్ చేసి ముక్కల్ని ముందు వేగుతూ ఉంటాయి కదా, ఇవి కూడా కట్ చేసి అందులో వేస్తూ ఉంటానన్నమాట. త్వరగా మనకి పని అయిపోతుంది. ముందు ఇవి వేగుతూ ఉంటాయి, అవి వేడెక్కేలోపు మనం ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసి వేసేసుకున్నామంటే చక్కగా మగ్గిపోతాయండి. ఇలా బాగా వాడ్చుకొని వేసుకున్న నేతి బీరకాయ పచ్చడి తింటుంటే మనకిక స్వర్గమే కనిపిస్తుందన్నమాట. మాంసకృత్తులు, పిండి పదార్థాలు, ఇలాంటి వాటి విటమిన్లు, ఖనిజాలు, నూనెలు, వీటి గురించే మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇంతే ప్రాధాన్యం ఉన్న పీచు గురించి మాత్రం పెద్దగా ఎవరు పట్టించుకోం. మన ఆరోగ్యానికి ప్రాణం లాంటిది పీచు. వైద్య రంగం ఈ విషయాన్ని నానాటికి బలంగానే చెబుతూ ఉంటుందండి. వైద్య పరిశోధనలన్నీ ఇప్పుడు పీచు పరమావశ్యకతనే చాటి చెబుతున్నాయండి. క్యాన్సర్లు రాకుండా, గుండె జబ్బులు రాకుండా, కొలెస్ట్రాల్ పెరగకుండా, మధుమేహం రాకుండా, ఊబకాయం రాకుండా ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పీచు ప్రయోజనాల జాబితాకు అంతు లేదన్నమాట. మన అన్నం పళ్ళెం ఉంటుంది కదా, అన్నం పళ్ళాన్ని నానా రకాల జంక్ ఫుడ్ ఆక్రమించేస్తున్న ఈ ఆధునిక కాలంలో పనిగట్టుకొని మరీ పీచును ఎంచుకోవాల్సిన అవసరం పెరిగిపోతుందన్నమాట. అందుకే నేను ఈరోజు మీ ముందుకి పీచు ఉన్న నేతి బీరకాయని తీసుకొచ్చానండి. ఇది తింటే ఎంత ఆరోగ్యానికి మంచిదంటే మనం చెప్పలేము. అలా మూతపెట్టి మగ్గించుకున్నాం. నీరు బాగా వస్తుందండి నేతి బీరకాయలో నుంచి. ఆ నీరంతా వచ్చేసింది కదా, మళ్ళీ ఆ నీరు ఊరిన నీరంతా కూడా లాగేయాలన్నమాట. ముక్కలు బాగా దగ్గరికి రావాలి. అలా వచ్చే వరకు మనం ఉడికించుకుంటే బాగుంటుందన్నమాట. వేయించుకుంటే కొంచెం చింతపండు అండి, ఎంత ఒక్క రెమ్మ చింతపండు వేశాను. కొత్తిమీర బాగా దండిగా వేశాను. పీచు శాకాహారంలోనే ఉంటుంది, మాంసాహారంలో ఉండదండి. పీచు పదార్థాలు తీసుకున్న ప్రతిసారి తగినంతగా నీరు కూడా మీరు తాగాలి. బీరకాయలో పీచు అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి దీన్ని మనం రెగ్యులర్ ఆహారంలో చేర్చుకోవాలి. బీరకాయలు పందిరి బీర, పొట్టి బీర, నేతి బీర, గుత్తి బీర అని వివిధ రకాలు ఉంటాయి కదా. అయితే ఈ బీరలో ఏ ఒక్కటి తిన్నా సరే ఆరోగ్యానికి చాలా చాలా మేలు చేస్తుందండి. ఈ బీరకాయలో శాచ్యురేటెడ్ ఫ్యాట్స్ మరియు క్యాలరీలు తక్కువగా ఉంటాయన్నమాట. ఇందులో నిజంగా డైటరీ ఫైబరు, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. జింకు ఇవన్నీ కూడా, ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయండి. చూశారు కదా మనం నేతి బీరకాయని ఎలా వేయించుకున్నాము. నా పాటికి నేను మీకు పనికొచ్చే నాలుగు మంచి మాటలు చెప్తున్నా కూడా రోట్లో పచ్చడి కూడా మీరు చూస్తూ ఉన్నారు కదా, ఎలా బాగా రోకలతోటి నూరుతున్నాను పచ్చడి అనేది. చక్కగా కూర్చొని నూరుతున్నానండి. మా మేడ్ నూరుతానన్నా కూడా నేను వద్దని చెప్పాను, నేనే చేస్తాను అని చెప్పి నేనే చేస్తున్నాను. ఆ పచ్చిమిరపకాయలని బాగా దంపేశాను. ఇక తర్వాత వెల్లుల్లి ఐదారు రెమ్మలు వేసుకోవచ్చండి. కమ్మని వాసన వస్తుంది, కమ్మగా ఆరోగ్యంగా ఉంటుంది. పచ్చిమిరపకాయ అలా కచ్చిపచ్చగా నలగాలి. వెల్లుల్లి రేకలు వేసి ఇక ఉల్లిపాయని రెండు ముక్కలుగా కట్ చేశాను. పైన పొట్టు తీసిన తర్వాత ఆ రెండు ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా రోకలతో కనుక అలా దంపాము అంటే బాగా ఇంకా నూరటము దంపటము రెండు అంటారులేండి. కచ్చపచ్చగా ముక్కలు ముక్కలుగా భలే వెరైటీగా నలుగుతుంది అనమాట. మిక్సీలో అనుకోండి ఉల్లిపాయ కనిపించదు, శుభ్రంగా నలిగిపోతుంది గంధంలాగా. అసలు ఆ ఉల్లిపాయ ముక్క కూడా మనకు కనిపించదు, ఏదో ఉల్లి వాసన వస్తుంది అంతే. కానీ రోట్లో అలా కాదండి, మనం తింటుంటే కూడా అన్నంలో పచ్చడి కలుపుకొని ఉల్లి ముక్క పంటి కింద పడి కమ్మగా ఉంటుంది, కరకరమంటూ ఉల్లిపాయ ముక్క. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా, నిజంగానే తల్లి కూడా చేయలేదు. ఉల్లి అంత ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకి. కమ్మగా మీరు కూడా ఒక బుజ్జి రోలు తీసుకొని, చిన్న రోకల బండ తీసుకొని వంటగదిలోనే పెట్టేసుకుంటే మన చేతి కింద చక్కగా అలా స్టవ్ మీద మనం నాలుగు పచ్చిమిరపకాయలు వాడ్చుకొని, రెండు టమాటాలు వాడ్చుకొని ఒక పచ్చడి, లేదు రెండు దొండకాయలు వేయించుకొని పచ్చిమిరపకాయలు ఒక పచ్చడి, అలా మనం బోలెడన్ని పచ్చళ్ళు, చింతకాయ పచ్చడి అన్నీ కూడా రోట్లో చేసుకొని తింటే ఆ రుచే వేరండి, ఆ వాసనే వేరు, ఆ ఆరోగ్యమే వేరు.
తగినంత ఉప్పుని వేస్తున్నానండి. మనం ముక్కలు మగ్గించుకునేటప్పుడు ఉప్పు వేస్తే చాలా ఉప్పు పడుతుందండి, అప్పుడు వేయకూడదు. చాలామందికి బీపీలు షుగర్లు అలా ఉప్పు తినకుండా అలా ఉంటున్నారు కదా, తినకూడదు అంత ఉప్పు, ముక్క బాగా పీల్చేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కనుక మనం పచ్చడి నూరేటప్పుడు వేసుకున్నామంటే తక్కువ ఉప్పు మనకి ఉప్పు సరిపడా అవుతుందన్నమాట. అది పింక్ సాల్ట్ వాడతామండి మేము. పింక్ సాల్ట్ ఆరోగ్యానికి మంచిది, మీరు కూడా వాడుకోండి. వైట్ సాల్ట్ కన్నా కూడా ఆ సాల్ట్ ఒక రెండు స్పూన్లు వేసాను. మీ టేస్ట్కి తగిన విధంగా మీరు ఉప్పును వేసేసుకోండి. చూడండి, రెండు బీరకాయలే కదండి మా లక్ష్మి తెచ్చింది. అది ఎంత పచ్చడి అవుతుందో అండి, అసలు సూపర్ ఉంది. ఉప్పు చూశాను, చక్కగా సరిపోయింది. ఇక తాలింపు వేయనక్కర్లేదండి ఈ పచ్చడిని, తాలింపు దండగా అనమాట. నేను వేయించేటప్పుడు కొంచెం నూనె వేసాను కదా, ఒక నాలుగు స్పూన్లు అలా పట్టింది కదండి పచ్చిమిరపకాయలకైతేనేమి బీరకాయ ముక్కలకైతేనేమి. మీరైతే అంత నూనె వద్దనుకుంటే తగ్గించేసుకోండి, ఒక్క స్పూన్ ఒక్క స్పూనే వేసుకోండి, రెండు స్పూన్లతో కూడా చేసుకోవచ్చు ఈ పచ్చడి. కాకపోతే నేను ఒకసారి వీడియోకి నూనె ఎక్కువ తినేవాళ్ళు ఉంటారేమోనని అలా చూపించానండి. నేను రియల్గా అయితే రోజు నేను చేసుకుంటాను కదా వీడియో కాకుండా, అలా ఉన్నప్పుడైతే నేనైతే తక్కువ నూనె వేసుకుంటానండి, రెండు స్పూన్లు తగ్గించేస్తాను. అదమ్మా, మీరు కూడా తక్కువ తినాలి అనుకునే వాళ్ళు రెండు స్పూన్లు వేసుకోండి. లేదు రెండు స్పూన్లు ఎక్కువ వేసుకుంటే రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనుకునే వాళ్ళు వేసుకోండి. అసలు ఆ రెండు బీరకాయలు చూశారు కదండి, ఆ రెండు బీరకాయలు కూడా నేను ఒక ముక్క మీకు చూపించలేదు, చిన్న ముక్కను దాచేసుకున్నాను ఫ్రిడ్జ్లో. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, ఒక టూ డేస్ ఆగిన తర్వాత ఆ బీరకాయ ముక్కతో పచ్చడి చేసుకుందామని. ఈ పచ్చడి చూడండి ఎంత పచ్చడి వచ్చిందో అసలు, మాకైతే ఒక ఫోర్ డేస్ వచ్చిద్దండి. ఈ రోజైతే లాగిచ్చేస్తాము, నేనే లేండి లాగించేయటానికి, మా ఇంట్లో ఏం పది మంది లేరు, పిల్లలందరూ ఊరు వెళ్ళారు. మా పాప, నేను, మా అమ్మ, మా అక్క ఒక ఆవిడున్నారు. మేము ఇంతవరకు తినేస్తాము, ఒక పావు కూడా అయిపోదు. పచ్చడి అంటే కొంచెం తక్కువే తింటారు, అందులో నేనే తింటానన్నమాట ఒక పావు వేడివేడి అన్నంలో వేసుకొని. ఆ బౌల్ నిండా వచ్చింది కదా, నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. అదే మీరు మిక్సీలో చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టండి, తెల్లవారికి పేరుకున్న నెయ్యిలాగా గడ్డలాగా వచ్చింది. అదే మనం రోట్లో చేసుకున్న పచ్చడి మీకు అస్సలు అసలు గడ్డలాగా ఉండదండి, భలే ఉంటుందన్నమాట.
లక్ష్మి, రోలు కడిగేయమ్మా.
ఇప్పుడు ఎలా నూరింది ఎలా ఉందో అలానే ఉంటుంది. చూసారు కదా, అంత పెద్ద బౌల్ వచ్చింది.
చూసారు కదా పచ్చడి చాలా సింపుల్గా గిన్నె నిండా అయింది కదండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి త్వరగా. ఓకే అండి. చెమటండి పచ్చడి మేడ్తో చేపిద్దాం అనుకున్నాను, కానీ నేను చేస్తేనే సబ్స్క్రైబర్స్ ఇష్టపడతారు కదా అని చెప్పి నేనే తయారు చేసి చూపించానండి మీకు. ఒకటే చెమట, ఫ్యాను ఏసీ ఏది వేసుకున్నా కూడా మీకు వీడియోకి డిస్టర్బెన్స్ అండి. అందుకే నేను ఏసీ వేయలేదు, ఫ్యాన్ వేసుకోకుండా. నాకైతే కిచెన్లో ఏసీ లేకుండా నేనైతే వంట చేయలేనండి. అది మీరేదో నేను గొప్పకు చెప్తున్నానని అనుకోవచ్చు, కానీ నా అలవాటు అండి అది, మీరేమనుకోవద్దు. నేను ఏసీ ఉంటేనే నేను కిచెన్లో వంట చేయగలుగుతానండి.
అయినా నా సబ్స్క్రైబర్స్ కోసం నేను కష్టపడి దంపానండి. అంత చెమటలు జిడ్డు నాకైతే వచ్చేసింది. అయినా ఆ పచ్చడి తిన్నాననే తృప్తితో ఎంతో హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు పచ్చడి తీసుకొని వస్తాను, చూద్దాం, తిని చూద్దాము. డైనింగ్ టేబుల్ మీద పెడదాము, రైస్లోకి వేసుకొని వద్దాం.
నేను రోజు అయితే కొంచెం రైసే చేస్తానండి. ఇప్పుడు గెస్ట్లు ఉన్నారు కాబట్టి రైస్ కుక్కర్లో కొంచెం ఎక్కువ చేశాను. అది వేడి వేడిగా అన్నం అయిపోయింది. పచ్చడిలోకి వేడి అన్నం అయితే చాలా బాగుంటుంది. ఆ వేడి అన్నంలో ఈ పచ్చడి వేసి కలిపి చూపిస్తాను, మీకు కూడా నోరు ఊరిపోయిద్దండి. నేను కొంచెం ఎక్కువగానే నెయ్యి తింటానండి. ఎప్పుడు నెయ్యి ఉండాల్సిందే నాకు. అది చిన్నప్పటి నుంచి మా ఇంట్లో గేదెలు ఉండేవి, నాకు బాగా అలవాటు అండి. అప్పటికప్పుడే కాగబెట్టుకొని గుమగుమలాడుతున్న నెయ్యితోనే నేను అన్నం తింటాను. నేను పప్పుచారులో కూడా నెయ్యి ఉంటేనే తింటానండి, లేకపోతే నేను తినలేనన్నమాట. అది నా అలవాటు.
చూసారు కదండి rotipachadi ఎంత అమోఘంగా ఉందంటే తింటుంటే అస్సలు నెయ్యి అక్కర్లేదండి. కాకపోతే నాకు అలవాటు కాబట్టి నెయ్యి వేసుకున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందండి. వంటగదిలో నేను చిన్న రోలు రోకల్ని పెట్టుకొని ఎలా చేసి చూపించాను. మనకు కరెంట్ లేదు, అయ్యో మిక్సీ లేదు, ఈరోజు మనం రోటి పచ్చడి తినాలనుకున్నాము, పచ్చడితో అన్నం తినాలనుకున్నాం, మిక్సీ లేనిది పచ్చడి చేయలేం కదా అని బెంగ అక్కర్లేదండి. వంటగదిలో కనుక చిన్న రోలు రోకల్ని పెట్టుకున్నారంటే మీరు చక్కగా మిక్సీని తీసి పక్కన పడేసేయచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం. మిక్సీలో మెత్తగా గంధంలాగా పప్పులాగా చేసిన పచ్చడి రుచి కూడా ఉండదండి. ఇలా రోట్లో కచ్చపచ్చగా చేసుకున్న పచ్చడి కనుక తింటే మీ పిల్లలకు కూడా అలవాటు చేశారంటే వాళ్ళు కూడా ఇలా రోట్లో చేసుకున్నవే తింటారు. బండ మీద నూరిన పచ్చడి ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. ఈ పచ్చడి చేసుకొని తినండి. మీకు కూడా నేతి బీరకాయలు దొరికితే కనుక నేను ఎలా చూపించానో అలాగే రోటి పచ్చడి చేసుకొని తిని చూడండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే ఆగలేకపోతున్నానండి. ఫ్రెష్ కొత్తిమీర అన్నీ వేసి నేతి బీరకాయ, నేనైతే నెయ్యి వేసుకున్నాను కానీ నెయ్యి అక్కర్లేదండి పచ్చడిలోకి. చెప్పలేనండి మాటల్లో, రుచినైతే నేనైతే చెప్పలేను, ఎంత చెప్పినా తక్కువే, అంత అమోఘంగా ఉందండి. నాకు లాలాజలం ఊరిపోతుంది నోట్లో, ఇక నేను ఆగలేను, భోంచేస్తానండి. సారీ, ఇంకెంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ పచ్చడి రుచికి బానిసనైపోయాను అనమాట. మా లక్ష్మి తేబట్టి నేను ఈరోజు ఈ పచ్చడి తింటున్నానండి. అన్నం సాక్షిగా చెప్తున్నానండి. పద్మాస్ హెయిర్ ఆయిల్ అండి. వాడుకునే వాళ్ళు మీకు జుట్టు చిట్లిపోతున్నా, తెల్ల జుట్టు వస్తున్నా, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా కంట్రోల్ చేసుకోవాలంటే అన్నిటికీ ఒక్కటే మార్గం అండి పద్మాస్ హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ వాడుకుంటే కనుక మీకు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నేను జెన్యున్గా చెప్తున్నానండి, ఎందుకంటే భోజనం చేసే చేత్తోటి నేను చెప్తున్నాను. నేను మీరు కొన్నా కొనకపోయినా అది మీ ఇష్టం అండి. నేనైతే నిజాయితీగా మీకు చెప్తున్నాను.
అంత బాగా పనిచేస్తుంది. మీకు హెయిర్ ఫాల్ అవుతుంది అని బెంగతో ఎక్కువగా దిగులు పడి అలా ఉండే వాళ్ళందరూ కూడా ఈ హెయిర్ ఆయిల్ తీసుకొని పద్మాస్ హెయిర్ ఆయిల్ వెంటనే మీ జుట్టుని వారంలోనే కంట్రోల్ అయిపోతుంది. నిశ్చింతగా వారంలోనే మీరు నవ్వుతూ మా హ్యాపీగా ఉంటారండి. మీ జుట్టు అంతా మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది సెకండ్ థర్డ్ వీక్ కల్లా. ఓకే అండి, ఎంత జెన్యున్గా మీకు నేను అందిస్తున్నాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను, మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి.
మాట్లాడకుండా అన్నం తినేస్తున్నానండి. ఇష్టం అని చెప్పాను కదా, మామూలుగా లేదండి, చెప్పటానికి మాటలే సరిపోవట్లేదు.